నమస్తే, SBN channel Telugu కి స్వాగతం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాల మరియు ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో శనివారం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు మాట్లాడుతూ సమాజంలో రక్షాబంధన్కి ఉన్న విశిష్టతని విద్యార్థులకి తెలిపారు. పురాణాల్లో రాఖీకి ఉన్న ప్రాముఖ్యతను తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థులతో నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష అనే నినాదంతో రాఖీలని కట్టించారు. అక్క, తమ్ముడు, చెల్లి, అన్న అందరూ కలిసి రక్షణగా నిలబడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అప్పాల సమ్మయ్య, సిహెచ్ జయప్రద, స్వాగతిక డిగల్, మైకేల్ కుజూర్, జ్యోతి ప్రవక్కులు, సంగీత కుజూర్, చాందిని, సనా ఆఫ్రిన్, మంజుల, రమ్య, సంధ్య, మమత, సమత, సుస్మిత, శైలజ, యువకులు నడిగొట్టు కిరణ్, తల్ల వంశీ, నము సంతోష్, సందనవేణి శ్రీనివాస్, పోతనవేణి వంశీ, శ్రీరాముల లక్ష్మణ్, గట్టు విజయ్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనే ఒక సంస్థ మన భారతదేశంలో ఉంది. ఆ సంస్థ తరఫున మనకు రాఖీలు పంపించడం జరిగింది. దానికి మన విలేజ్ నుంచి యువకులు వచ్చి ఈ ఫెస్టివల్ను ఇంత ఘనంగా నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ అందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు. సో ఇలాంటి పండుగలను జరిపినందుకు, భవిష్యత్తులో కూడా ఇలాంటి పండుగలు జరపడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
అందరికీ మరియు హలో టీచర్లందరికీ, నాతో వచ్చిన నా మిత్ర బృందాన్ని అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఆర్ఎస్ఎస్ తరఫున సంస్థ నుండి మనం ఇవాళ రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందుర్తిలోని ఆక్స్ఫర్డ్ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం కలిసి దేశానికి రక్ష అనే కాన్సెప్ట్ తోటి ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. సో చిన్న పిల్లలందరూ అబ్బాయిలకు రాఖీ కట్టే ముందు కూడా ఈ ఒక ప్రతిజ్ఞ చేయాలి. నేను నీకు రక్ష, సారీ, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష అనుకుంటూ మీరు రాఖీలు కట్టండి. ఓకే.
అన్న చెల్లెళ్ళ బంధం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశం అనేది అనేక సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి మన దేశం లోపల మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ కల్పించాలనంటే ఆ బాధ్యత అనేది పురుషులు తీసుకోవాలనేటువంటి సదుద్దేశంతో కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ పండుగను మనం ప్రతిష్టాత్మకంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము అన్నయ్యలు అనగా పురుషులు స్త్రీలను రక్షించాలి, కాపాడాలి అనేటువంటి మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్లయితే మన దేశం స్థాయిలో ఆలోచన చేసినట్టయితే సొంత అన్నా చెల్లెళ్ళే కాదు, ఎవరైనా కూడా ఏ ఇద్దరు వ్యక్తులైనా ఈ రక్షాబంధనాన్ని జరుపుకోవచ్చు. దీని కాన్సెప్ట్ దేశ స్థాయిలో అయితే నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరము దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్ను మన జాతీయ స్థాయిలో చూసుకోవచ్చు. ఈ రకంగా ముఖ్యంగా ఈ పండుగ జరుపుకున్న తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలను, అమ్మాయిలు అబ్బాయిలను గౌరవించుకోవాలి, రక్షించుకోవాలి. ఓకేనా చిల్డ్రన్? ఏం చేస్తారు మీరు? అమ్మాయిలను కానీ, అమ్మాయిలు అబ్బాయిలను కానీ, అబ్బాయిలు అమ్మాయిలను కానీ ఏడిపించొద్దు, హింసించొద్దు. వాళ్ళని మనము ప్రేమగా గౌరవంగా చూసుకోవాలి. ఓకేనా? గొడవలు అనేది చేసుకోవద్దు, పోట్లాడుకోవద్దు. ఓకేనా?
ఏంటి అని అంటే పురుషోత్తముడు అనే రాజు ఉండేవాడు. పురుషోత్తముడు అనే రాజు అలెగ్జాండర్ తెలుసా మనకు? పేరు విన్నారా? మన విజయం సాధించిన తర్వాత చివరికి ఇంకా లాస్ట్ డే ఉంటది. ఆ లాస్ట్ డే రోజు ఏంటి అని అంటే ఇంకా ఆయనను రాజు చనిపోయే పరిస్థితి వస్తుంది. కానీ ఆ వాళ్ళ యొక్క భార్య వచ్చి పురుషోత్తముడికి రాఖీ కడుతుంది. ఎందుకనంటే నేను నీకు ఇప్పుడు చెల్లెను, నువ్వు నన్ను రక్షించాలి కాబట్టి నా భర్తను కూడా రక్షించు అనేసి. ఆ విధంగా మన భారతదేశంలోని రాజులు ఎవరు అనంటే సొంత అక్కా చెల్లెళ్ళనే కాదు, పరస్త్రీలను అందరినీ కూడా అక్కా చెల్లెళ్ళలాగా మాత్రమే చూసేవారు, వేరే దృష్టి అనేది లేదు. అందుకనే ఏంటి ఈ రక్ష కట్టించుకోవడం ఏంటి అని అంటే నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం కలిసి దేశానికి రక్ష అనే సందేశంతోని మనం ఈ రక్షాబంధనం మనము జరిపించుకుంటున్నాం ఇక్కడ. సరేనా? ఓకే. నేను ఎవరు కట్టాలి? నేను మన టీచర్స్. ఓకేనా?